జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలైంది, కాంగ్రెస్ పార్టీ సంబరాలు చేసుకుంటుంది. మీరేమంటారు దీనికి?
సంబరాలు వాళ్ళు చేసుకుంటున్నారండి, కొద్ది రోజులు సంబరాలే చేసుకుంటున్నారు. కేసీఆర్ ఐదు సంవత్సరాలు వచ్చినప్పుడు ఆయన కూడా సంబరాలు చేసుకున్నారు. ఇప్పుడు కూడా మేము సంబరాలే చేసుకుంటున్నాం, ఏం భయపడలేదు. ఈరోజు మా బీఆర్ఎస్ మేము ఓడిపోలేదండి.
అంటే ఓడిపోయినా కూడా సంబరాలు చేసుకుంటారా?
ఖచ్చితంగా న్యాయ తగ్గఫర్గా మేము న్యాయంగా పోరాటం చేసి మా భయాన్ని చూసి వాళ్ళు నిర్ణయించుకునే రంగంలోకి యుద్ధానికి సిద్ధమయ్యారు. కానీ మా నుంచి ఎప్పుడు కాలేదండి. మేము ఎప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచే వెళ్ళాము, బీఆర్ఎస్ పార్టీ నుంచే తిరుగుతున్నాం. కానీ మేము ప్రతి ఒక్క ఎంఐఎంలో ఉండి దాంట్లో ఉండి మా కేసీఆర్ దేంట్లో నుంచి రాలేడు. ఆయన న్యాయపరంగా ఒంటరి పోరాటం చేసి ఆయన బీఆర్ఎస్ తెలంగాణ తెచ్చాడు. తెలంగాణ తెచ్చిన తర్వాత కూడా ఇది బాగాలేదు చేయలేదు అని మాత్రం ఎక్కడా లేదండి. ఆయన ఎప్పుడు కూడా గొప్పనే ఉన్నాయి. కేసీఆర్ revanth reddy రెండు సంవత్సరాలు వచ్చిన పాలనలోనే చూసిండ్రు, ఆయనకు ఎంత వ్యతిరేకంగా మాట్లాడిర్రు. ప్రతి ఒక్క పిల్లోడి దగ్గర నుంచి సీఎం ఎవరు అని అంటే కేసీఆర్ అని చెప్తున్నారు కానీ revanth reddy అని చెప్తున్నారండి, చెప్పట్లేదు.
ఒక విషయం చెప్పండి, ఒక మహిళ పోటీ చేసినటువంటి అభ్యర్థిని ఎదుర్కోవడానికి మంత్రివర్గం కూడా ప్రచారం చేసింది. అయితే cm revanth reddy కూడా ప్రచారం చేసింది. దీన్ని ఎలా చూడొచ్చు? బీఆర్ఎస్ పార్టీని చూసి కాంగ్రెస్ పార్టీ భయపడింది అనుకోవచ్చా?
కంపల్సరీ అండి, అది డెఫినెట్గా. ఒక లేడీ ఆమె సింగిల్ ఉమెన్స్గా ఆమె దిగి ఆమె పోరాటం చేస్తుందంటే వీళ్ళు ఇంత లోపల నుంచి భయం పుట్టుకొని వీళ్ళు వచ్చి పోరాటం చేసిర్రు చూడు, అది వాళ్ళకి భయం అన్నది తెలిసిపోయింది. మేము గెలవము అన్నది దొంగోట్లతో వాళ్ళు గెలిచిండ్రు. వాళ్ళకి ఆ భయం అన్నది ఉండిపోయింది. సింగిల్గా ఆమె వచ్చింది వాళ్ళ పిల్లల్ని పెట్టుకొని, భర్త చనిపోయి గోపీనాథ్ అన్న చనిపోయి ఫైవ్ మంత్స్ కూడా కాలేదు. ఆమెను కూడా వ్యతిరేకంగా మాట్లాడిర్రు. ఆ వ్యతిరేకంగా ఎన్నెన్ని మాటలు మాట్లాడిర్రు వాళ్ళు. ఇప్పుడు కూడా మేము గెలిచామని అనుకుంటున్నాం. కానీ మేము కూడా మేము న్యాయపరంగా గెలిచామండి, వాళ్ళు దొంగతనంగా గెలిచారు అంతే.
అంటే దొంగతనంగా అంటే
దొంగ ఓట్లు వేయించుకొని గెలిచారు. అదే బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడ కూడా మేము పట్టుకున్నా సరే పోలీస్ వాళ్ళు కూడా వాళ్ళ గవర్నమెంట్ ఉందని పోలీస్ వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేశారు. కానీ అది కూడా కేసీఆర్ అన్న అన్నాడు, కేసీఆర్ ktr కూడా అన్నారు పోలీసు వాళ్ళ ఖబర్దార్ అనేసి.
అంటే ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ చే దొంగ ఓట్లు చేస్తుంది అని చెప్పేసి కొన్ని వీడియోలు వైరల్ అయినటువంటి చూసినాము. ఆరోపణలు ఆరోపణలే కాదు, దాంట్లో వీడియోలో సాక్ష్యాలుగా చూపించారు. కానీ బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ కూడా ఇట్లా దొంగ ఓట్లు వేస్తుందని కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కడ కూడా వీడియోలు అలాంటివి చూపించలే.
అదే కదండి, ఇప్పుడు వాళ్ళు చేసిరు కాబట్టి వాళ్ళే వాళ్ళు బయట పెట్టుకున్నారు. అది కంపల్సరీ మా బీఆర్ఎస్ వాళ్ళు పట్టుకొని మేము అడిగినా కానీ సరే కానీ వాళ్ళు మీకేందని పోలీస్ సపోర్టింగ్ లేదు మాకు. అక్కడ పోలీసు వాళ్ళు కూడా వాళ్ళు బాగా సైలెంట్ అయిపోయారు. పోలీసు వాళ్ళు కూడా కాంగ్రెస్ కమ్ముడు పోయినట్టే చేసిర్రు. వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఒక లేడీస్కి అండగా ఉండేది. ఒక లేడీస్ మీద ఆమె సింగిల్ ఉమెన్స్గా సింగిల్గా పోటీ చేసినప్పుడు లేడీస్కి సపోర్ట్ ఉండాలి పోలీస్ అన్నప్పుడు. పోలీస్ గవర్నమెంట్ ఏం చేస్తున్నారండి?
పోలీస్ గవర్నమెంట్ ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఒక న్యాయంగా ఇప్పుడు మాట్లాడలే లేడీని తీసుకెళ్ళి లోపలేస్తారు. మరి అంత లేడీస్కి అంత జరుగుతున్నప్పుడు ఏం చేస్తారు పోలీసు?
అయితే ఇంకో విషయం ఏంటంటే ఈ ఓటింగ్ జరుగుతున్నటువంటి క్రమంలో అప్పటిదాకా అంటే ప్రచారానికి కానివ్వండి, టికెట్ తీసుకున్నాక అప్పటి నుంచి మా సున్నితంగా ఉన్నటువంటి సునీత ఒక్కసారిగా పోలింగ్ అయిపోతుంది, ఇంకొక రెండు మూడు గంటల్లో అనంగా విరుచుకుపడుతుంది, ఈమె మహానటి అని కూడా కొంతమంది అని అంటున్నారు. వీళ్ళకేం చెప్తారు? ఆ మహానటి అన్న వాళ్ళకి ఏం చెప్తారు మీ సమాధానం?
మహానటి అన్న వాళ్ళు వాళ్ళు పెద్ద మహానటిలండి. వాళ్ళు పెద్ద మహానటిల వాళ్ళు పోరాటం చేసారు కాబట్టి మహానటి లెక్క మాట్లాడారు. తను మహానటి కాదు కదా, వాళ్ళు ఆమె ఓన్గా వచ్చింది కాబట్టి ఆమె ఓన్ డిసిజన్తోనే మాట్లాడింది. కానీ ఎంతవరకు మాట్లాడింది? ఒక
అదే ఎందుకు అట్లా అంత గట్టిగా మాట్లాడాల్సి వచ్చింది, ఆ కారణం ఏందని?
అవునండి, దొంగ ఓట్లు మేము పట్టుకున్నాం కాబట్టి వెళ్ళి మాట్లాడింది ఆమె. మాట్లాడినంత మాత్రాన పోలీసు వాళ్ళకి రైట్స్ లేవండి, మీరు అడగాలి కదా. ఒక మొగోడు వచ్చి ఒక ఆడమె చేయబట్టుకొని ఏంది అని అడిగినప్పుడు ఆ సమాధానం చెప్పాలి కదండి. పోలీస్ గవర్నమెంట్ ఏం చేస్తున్నారు అప్పుడు? ఇవన్నీ వీళ్ళంతా ఒకటైపోయి కుప్పగూడి దొంగతన దొంగలందరూ ఒక దగ్గర కుప్పగూడి చేసిన కార్యక్రమం. కానీ మేము కంపల్సరీ వాళ్ళకి కాంగ్రెస్ వాళ్ళకి ఎప్పుడండి వాళ్ళకి రిజల్ట్ ఈ రోజు వస్తాయని అందరికీ తెలుసు, పబ్లిక్ మీ మీడియా వాళ్ళకి కూడా ఈ రోజు వస్తాయని తెలుసు. వాళ్ళకి వచ్చిన ఆయన ఎప్పుడైతే జాయిన్ అయినా అప్పుడే తెలిసిపోయింది ఆయనకు రిజల్ట్ వస్తాయని. ఎట్లా చెప్తారండి వాళ్ళు? నిన్న కూడా మా నిన్న కూడా వాళ్ళు ఏమన్నారు, కంపల్సరీ మా కాంగ్రెస్ వస్తుంది, మా నవీన్ అన్ననే వస్తాడు, మా నవీన్ అన్ననే గెలుస్తాడు అనేసి అన్నారు. వాళ్ళకి ఎట్ల నుంచి తెలుస్తుందండి? అంటే ఈ గవర్నమెంట్ అంతా ఇదంతా కుట్ర ఇది.
అయితే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఐదారు రౌండ్లు పూర్తి కాకముందే, అధికారికంగా ప్రకటన రాకముందే గాంధీ భవన్లో బ్యాండ్ బాజాలతోటి, ఫ్లెక్సీ ప్లకార్డులతోటి ఆడ సంబరాలు జరుపుకున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అదే అండి భయం వాళ్ళకి ఒక భయం అనేది పుట్టుకొచ్చింది. అంటే ఒక లేడీతో మేము ఓడిపోతున్నామా అని తగ్గపరగా ఒక సీఎం వచ్చి ప్రచారం చేసిండు. సీఎం కూడా revanth reddy గారు ఇన్ని రోజులు బయటికి రాంది, ఇన్ని రోజులు ప్రజల్ని వేధించుకొని తిన్నప్పుడు బయటికి రాలేడు, హైడ్రా చేసినప్పుడు బయటికి రాలేడు. ఈ రోజు ఒక లేడీ వచ్చి ఆమె ప్రచారం చేస్తున్నప్పుడు ఎందుకంత భయంగా వచ్చి చేశాడండి ఇన్ని రోజులు?
అంటే ఈరోజు ఓట్ల లెక్కింపు పూర్తి కాకముందే, మొత్తం పూర్తి కాకముందే గాంధీ భవన్లో సంబరాలు చేసుకుంటారు అని అంటున్నాను నేను.
అదే అండి వాళ్ళకి అంటే వాళ్ళకి ఈ కొన్ని రోజులు వాళ్ళకి ముందంటే వాళ్ళకి ఎప్పుడైతే జాయినింగ్ అయినా అప్పుడే తెలిసిందండి వాళ్ళకి గెలుస్తారా అనేసి.
ముందే తెలుసా వాళ్ళకి గెలుస్తామని?
ఆ దొంగ అంటే వాళ్ళు దొంగ ఓట్లతోనే ఆ దొంగ డిసిజన్ తీసుకున్నారు కాబట్టి వాళ్ళు గెలుస్తాం తగ్గఫర్గా అనేసి వాళ్ళు ఉన్నారు. కానీ మా బీఆర్ఎస్ ఎప్పుడైతే కానీ న్యాయంగా అయినా న్యాయంగా పోరాటం చేసి న్యాయంగానే వెళ్తాం. మేము ఒకరికి డబ్బులు ఇచ్చి కొనుక్కోలేదు, ఒకరిని డబ్బులు ఇచ్చి మేము తెచ్చుకోలేదు, తీరా దగ్గరకు వస్తారు చీరలు పంపిణీ చేయలేదు. మరి ఇన్ని రోజులు బతుకమ్మ చీరలు వంచింది, ఆ రోజు ఎందుకు వంచారండి?
చీరలు కూడా పంచిరా?
ఆ చీరలు వంచారు, ఒక్క ఓటుకు రెండు వేల ఐదు వందలు ఇచ్చారు, ఇంట్లోకి ఐదు మంది ఉంటే లక్ష రూపాయలు ఇచ్చారు, బూతుకు యూనిట్కి రెండు లక్షలు ఇచ్చారండి. అది ఉంటేనే కదండి ఇదంతా ప్లాన్ ప్రకారం వాళ్ళు తగ్గఫర్ గెలుస్తానని తెలిసింది వాళ్ళు.
అయితే ఒక పని, ఒక మాట, ఇక్కడ మూడు సార్లు ఎమ్మెల్యే అయినటువంటి మాగంటి గోపీనాథ్ ఈ నాలుగోసారి ప్రజలు ఎందుకు ఇలాంటి తీర్పు వచ్చిందని అంటే ఏం చెప్తారు? ఈ తీర్పు ప్రజల తీర్పా లేకుంటే ఎలా మీ మాటలు ఈ ప్రజా తీర్పు అనుకోవచ్చా లేకుంటే?
ప్రజలు ఎప్పుడు కూడా జూబ్లీహిల్స్ అడ్డా గోపీనాథ్ అడ్డానే అంటే అది వాళ్ళు అనుకుంటున్నారు ఈ రోజు మేము గెలిచాము అనేసి విచ్చలవిడిగా వాళ్ళు సంతోషిస్తున్నారు. కానీ మేము ఆ ఓన్గా మేము డిసిజన్ తీసుకున్నాం కాబట్టి, మేము న్యాయ ప్రకారంగా గెలిచాం కాబట్టి మేము కూడా సంబరాలు చేసుకుంటామండి, దానికేం తప్పులేదు. మేము కూడా సంబరాలు చేసుకోవచ్చు, మేము కూడా బ్యాండ్ మర్దాలు మోయించుకోవచ్చు, అన్నీ చేయొచ్చు. కానీ న్యాయంగా వెళ్ళాం మేము, అన్యాయంగా వెళ్ళలేదు. అది అన్యాయంది కొద్ది రోజులే పనిచేస్తుందండి, న్యాయపరంగా ఎప్పుడైనా పనిచేస్తుంది. ఇప్పుడు కేసీఆర్ గారు ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయనకు ఒక రెస్పెక్ట్ అని ఉన్నది, సీఎం అన్న పదవిలో ఆయనకి, ktr గారికి ఉన్నది. అది ఇప్పుడు వాళ్ళకి తెలిసి వస్తుంది అంతే. ఇప్పుడు హైదరాబాద్ ఎట్లా జరిగిందో వాళ్ళకి ఇప్పుడు ఫ్యూచర్ కనిపిస్తుంది కదండి.
రైట్. ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజక ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందా మరి?
కంపల్సరీ అండి, బీఆర్ఎస్ ఎప్పుడైనా కానీ వాళ్ళు కాంగ్రెస్ రాని ఏదైనా రాని కంపల్సరీ ktr అన్న కేసీఆర్ గారు మాకు ఎప్పుడు ఆ లేడీస్కి అండగా ఉంటారు. ఆల్ ఇండియా ప్రజలకి అన్న ఈ ప్రాబ్లం ఉంది అని అంటే వాళ్ళు అలా అలర్ట్ అవుతారండి.
రైట్.
ఆ కాంగ్రెస్ నుంచి అయితే మాకు ఏ
భవిష్యత్తు బీఆర్ఎస్ పార్టీకి ఎలా ఉండబోతుందంటే ఏం చెప్తారు?
ఆయనకు చాలా బాగుంటుందండి. ఇప్పుడు కాదు కదా, ఇంకా మళ్ళీ సెకండ్ టైం వచ్చినా కానీ తగ్గఫర్గా ఉంటాం మేము. ఏదో ఒకటి
బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు ప్రజలలో ఎలా ఉంటుందని?
ఇప్పటికి బాగానే ఉందండి ఆయనకి. ఇప్పుడు revanth reddy వచ్చినా కూడా ఆయన ఇక్కడ నుంచి ఏం డివిజన్ నుంచి సిటీ నుంచి గెలవలేదండి, ఓన్లీ విలేజ్లో నుంచి వచ్చింది. అదే విలేజ్ వాళ్ళు కదా ఇప్పుడు వాళ్ళు తల కొట్టుకుంటున్నారు, అయ్యో రామ మేము ఎందుకు వేసాం ఆయనకి అనేసి. కానీ ఇప్పుడు కూడా బే మా ktr అన్న కంపల్సరీ వాళ్ళు వస్తారు కంపల్సరీ. ఈ రోజు మేము పోయినామని కూడా ఏం బాధపడట్లేదు, మేము గెలిసామని అనుకుంటున్నాం. అక్కడ మేము మా న్యాయపరంగా ఏవైతే మాకు ఓట్లు వచ్చాయో మాకు అదే చేయాలండి. మాకెందుకు ఒకరు ఓట్లు తీసుకొని దొంగ ఓట్లు వేయించుకొని మేము ఈరోజు హుషారు లెక్కలు చేయడానికి అక్కడ ఏం లేదు.
రైట్. ఇది చూస్తున్నాం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నైతికంగా ప్రజలందరూ ప్రజా ఆదరణ మాకే ఉంది, బీఆర్ఎస్ పార్టీని అందరూ ఆశీర్వదిస్తున్నారు, ఆదరిస్తున్నారు అని అంటున్నారు. నైతికంగా గెలిచింది మాత్రం మేమే. అక్కడ ఓట్లలో దొంగ ఓట్ల జరిగింది అని చెప్పేసి కూడా ఆరోపిస్తున్నటువంటి సాక్ష్యాధారాలతో పెట్టినా కూడా పోలీసు యంత్రాంగం ఈసీలు కూడా పట్టించుకోలేదని చెప్పేసి అక్కడ భూ జూబ్లీహిల్స్ నియోజకవర్గ స్థానికురాలు, మహిళా నాయకురాలు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకురాలు చెప్తున్నటువంటి మాటలు. అయితే మరిన్ని అప్డేట్స్తో చూస్తున్నటువంటి RG TV కెమెరామ్యాన్ వెంకటేష్తో నేను మీ గంగాధర్. నమస్తే.